మళ్ళీ మనం స్వామి గారి షాప్ కి వచ్చేసామండి నున్నలో. ఫస్ట్ వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చింది. సో నున్నలో ఎవరిని అడిగినా కానీ మంచి క్వాలిటీ ఎక్కడ ఉంటాయంటే స్వామి గారి షాప్ పేరే చెప్పారు లాస్ట్ టైం అయితే. సో అందుకే మళ్ళీ మనం వీడియో చేసాము, మళ్ళీ మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది, మళ్ళీ వచ్చేసాము. Adress అండి, అంటే స్వామి గారి షాపు మనకి నున్న మెయిన్ సెంటర్ లో ఒకటి ఉంది కదా, ఇది సెకండ్ షాప్ అన్నమాట. ఇక్కడ Adress మీకు క్లియర్ గా చూపిస్తాను వీడియోలో కూడా. అండ్ మనం అటు చూడొచ్చు, Ashok function hall starting point అన్నమాట. అండ్ ఇక్కడ చూస్తే మనకి ఆర్చ్ కనిపిస్తుంది. సో ఆర్చ్ పక్కనే ఉంటుందండి కరెక్ట్ గా మనకి ఆర్చ్ కి ఆపోజిట్ లో, అంటే ఎదురుగానే ఉంటుంది అనమాట. లొకేషన్ లోకి వస్తే మీకు క్లియర్ గా తెలుస్తుంది. సో ఇక్కడ నుంచి మళ్ళీ అయితే మనం ఇంకొక వీడియో చేస్తున్నాము. ఇక మాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇది స్వామి గారి షాపు మెయిన్ సెంటర్ అండి. నున్న మెయిన్ సెంటర్ లో ఉంటుంది. ఫస్ట్ ఈ షాపు స్టార్ట్ చేశారనమాట. దీని తర్వాత ఇంకా సెకండ్ షాపు. ఇక్కడ నుంచి అక్కడికి ఎలా వెళ్ళాలో కూడా చూద్దాము. ఈ షాప్ లొకేషన్ వచ్చేసి Nunna Cheruvu centre అంటారండి. ఇక్కడ వచ్చేసి మనకి రవీంద్ర భారతి స్కూల్ కి కరెక్ట్ గా ఆపోజిట్ లో ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి మనము ఫస్ట్ వీడియో కూడా చూపించాము. సో ఇక్కడ నుంచి మనకి Adress అయితే చూపిస్తున్నాను. లొకేషన్ ఇలా స్ట్రైట్ గా వెళ్ళాలి. ఇలా మీకు స్ట్రైట్ గా వెళ్ళిన తర్వాత పెద్ద చెట్టు ఒకటి వస్తుందండి. ఆ చెట్టు నుంచి ఇలాగా కొంచెం రైట్ తీసుకోవాలి. ఇలా ముందుకెళ్ళాక కొంచెం లెఫ్ట్ కి టర్న్ అవుతుంది. ఇలా ఇంకా స్ట్రైట్ గా వెళ్ళిపోవడమే. స్ట్రైట్ గా వెళ్ళిన తర్వాత మనకి ఇలా ఆ బిల్డింగ్ కనిపిస్తుంది చూసారా. ఇక్కడ నుంచి కొంచెం మళ్ళీ రైట్ కి టర్న్ అయింది. ఇలాగే స్ట్రైట్ గా వెళ్ళిపోతే మీకు ఇలాగా పెద్ద చెట్టు కనిపిస్తుంది. Ashok function hall starting point అండి ఇది. ఇక్కడ నుంచి ముందుకెళ్తే ఆర్చ్ ఉంటుంది. ఆర్చ్ పక్కనే మనకి రెండో షాప్ అన్నమాట.
ఓకే, స్వామి గారి షాప్ లోకి వచ్చేసామండి. ఇక్కడ దొరకని ఐటమ్ అంటూ ఉండదండి. లేడీస్ కి, జెంట్స్ కి, కిడ్స్ కి ఇలా అందరికీ ఉంటాయి అన్నమాట. ఫెస్టివల్ కలెక్షన్ అయితే ఈ రోజు ఈ వీడియోలో చూడబోతున్నాము.
ఈ రోజు మనము 3 పీస్ సెట్స్ అయితే చూస్తున్నామండి. ఇవన్నీ కూడా 3 piece sets party wear collection అయితే వస్తుంది. సో ఫస్ట్ ఒకటి అయితే ఓపెన్ చేస్తున్నారు చూద్దాము.
ఇదిగోండి మేడం, 3 పీస్ సెట్స్ లో.
ఓకే, మంచి కలర్ అండి, డార్క్ కలర్ అయితే వచ్చింది, చాలా బాగుంది కలర్.
ఇదిగోండి మేడం, ఆర్గంజీ dupatta, organza dupatta madam.
ఇలా వర్క్, మంచి classy look, organza dupatta వస్తుంది.
Madam 3 piece sets లో ఫ్యాన్సీ వర్క్ ఇది.
Fancy work.
Last time వచ్చేప్పటికి M, L, XL, XXL వరకు చూపించాం. ఇప్పుడు ప్రెజెంట్ వచ్చేప్పటికి 3, 4, 5, 6 XL వరకు చూపిస్తున్నాం.
అవునా? ఇప్పుడు వీటిలో
ఈ కలెక్షన్ వచ్చింది 3, 4, 5, 6 ప్రెజెంట్. అంటే ఈ సైజెస్ మాక్సిమం బయట మార్కెట్ లోనే కొంచెం కష్టం ఈ సైజులు దొరకడం అంటే.
అవును.
3, 4, 5, 6 XL available గా ఉన్నాయి మన దగ్గర.
ఓకే, ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ పీస్ లో 3, 4, 5, 6 XL వరకు ఉంటాయి. ఇదే పీస్ కావాలంటే.
Yes madam, yes madam, అవును, ఓకే మేడం, అవైలబుల్ గా ఉంటుంది.
ఓకే.
వీటిలో ఇంకా డిఫరెంట్ ప్యాటర్న్స్. ఇదంతా party wear madam, present మంచి Trending లో ఉన్నాయి.
Party wear collection.
ఇదిగోండి మేడం, 4XL ఇది.
okay. ఇది 4XL.
Digital dupatta.
ఇది కూడా ఆర్గాంజా మీద డిజిటల్ ప్రింట్ వస్తుంది.
అవును మేడం.
ఓకే.
వీటికి ప్రతిదానికి కంపల్సరీగా లైనింగ్ ఇస్తాడు మేడం. లోపల లైనింగ్ ఇస్తాడు, లైనింగ్ ఇస్తాడు.
కంపల్సరీ లైనింగ్ వస్తుంది. ఓకే.
ఎలాస్టిక్ ప్యాంట్ మీకు ఎలాస్టిక్ ప్యాంట్ కూడా చాలా పెద్దగా ఇస్తాడు.
కలెక్షన్ చాలా బాగుంది. 4XL అంటే పెద్ద పెద్ద సైజ్ కావాలి కదా!
అవును మేడం. ముందర మెయిన్ పైన టాప్ సరిపోయినా కింద బాటమ్ అనేది చాలదు, చాలదు.
కొంతమందికి సరిపోదు. అవును.
ఈ కంపెనీ వచ్చేప్పుడు కంపల్సరీగా పర్టికులర్ గా చూసే తీసుకొస్తాం.
ఓకే.
ఇదిగోండి మేడం, వీనెక్ ఇప్పుడు మంచి ట్రెండింగ్ లో ఉంది.
అవును.
అంతా డిజిటల్ దుప్పటా మేడం.
ఇలా వస్తాయి.
బెనారస్ దుప్పటా, డిజిటల్ దుప్పటా అన్నీ వస్తాయి.
ఓకే. చాలా బాగున్నాయండి అసలు. దుపట్టా వేయగానే ఆ లుక్ మారిపోతుంది అసలు. మంచి లుక్ అయితే వస్తుంది.
పార్టీ వేర్ మేడం. ఇదిగోండి మేడం, 3, 4, 5, 6 XL all sizes are available.
ఇది కూడా బాగుంది. Okay.
ఇదిగోండి మేడం, హ్యాండ్ వర్క్ కూడా ఇస్తాడు.
హ్యాండ్స్ కూడా ఇట్లా వర్క్ వస్తుంది. ఓకే. కలర్స్ అయితే డార్క్ కలర్స్ అండి. చాలా బాగున్నాయి.
అంతా డీప్ చాటే మేడం, లైట్ చార్ట్ తక్కువ.
దుపట్టా బాగుందండి.
2.5 మీటర్స్ వస్తుంది పక్కాగా
అవును. ఇవి ఎంత పడతాయి ప్రైస్ మరి?
మేడం. ఇదన్నీ రీజనబుల్గా ప్రైజెస్ మేడం చెప్తాను. అంటే దీంట్లో కాదు మేడం, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్.
అన్నీ ఒకటే ప్రైస్ ఉంటాయా? ఒక్కోటి ఒక్కో ప్రైస్?
స్టార్టింగ్ 3, 4, 5 వచ్చేపాటికి 1000 నుంచి, 1000 నుంచి 1200, 1250 ఆ రేంజ్ వరకు అంతే.
ఆ రేంజ్.
1200, 1250 ఆ రేంజ్ వరకు.
ఓకే.
దీనికి ఆపోజిట్ ప్యాంటు ఈ కలర్ కాంబినేషన్కి కాంట్రాస్ట్ ఇస్తాడు.
దీనికి కాంట్రాస్టా? ఓకే.
ఇదిగోండి మేడం.
మనం చూస్తున్నవైతే బిగ్ సైజెస్లో 3 నుంచి 6XL.
అవును మేడం, 3, 4, 5, 6 XL.
బాగుంది.
లాస్ట్ టైం వీడియోలో వచ్చినాయి M, L, XL, XXL వరకు. ఈసారి స్పెషల్గా తెప్పించాం.
ఓకే.
ఈ సైజెస్ అయితే మార్కెట్లో తక్కువ ఉంటాయి కానీ ఓకే, మనం స్పెషల్ స్పెషల్ డిజైన్లు, స్పెషల్ కలర్స్ తీసుకొచ్చాం.
అవును. ఉంటాయి కానీ తక్కువ అండి. అవును. ఓకే.
ఈ సైజెస్ లేక చాలా మంది dress మెటీరియల్స్ కుట్టించుకుంటారు.
అవునవును.
మెటీరియల్కి స్టిచ్చింగ్కి దగ్గర దగ్గర దానికి ఒక 1000 దాకా అవుతుంది.
కాస్ట్ ఎక్కువ అవుతాయి.
మీకు చక్కగా రెడీమేడ్తో విత్ స్టోన్ వర్క్తో సహా మీకు 1200కి అప్ చెప్తాం. 1200, 1250, 1200, 1250 ఈ రేట్లో వచ్చేస్తాయి.
బాగుందండి అసలు, చాలా క్లాసీ లుక్ ఇదైతే. 1200 నుంచి 1250 రూపాయలు వచ్చేస్తాయి.
అంతే మేడం, అంతే మేడం.
అదే. ఇవి కూడా పెద్ద పెద్ద సైజెస్ అండి.
అవును మేడం, బిగ్ సైజెస్.
ఓకే. ఇది బాటమ్
ముందర బాటమ్ ఫ్రీగా ఉంటుంది, పక్కా ఫ్రీగా ఉంటుంది.
ఫ్రీగా ఉంటుంది. సైజ్ ఫ్రీ వస్తుంది.
మీకు ఇబ్బంది పడే రకం అయితే కాదు, టైట్గా అయితే ఉండదు.
ఉండదు. టైట్గా అయితే ఉండదండి, ఫ్రీగా ఉంటుంది.
ఇవన్నీ 3 పీసెస్, అంతా డిజిటల్ ప్రింటే మేడం.
డిజిటల్ ప్రింట్ వచ్చింది కదా దుప్పట్టా, అసలు భలే లుక్ ఉంది. విజిట్ చేసైనా తీసుకోవచ్చండి చక్కగా, లేదా కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు.
కొరియర్ అవైలబిలిటీ ఉంది మేడం. స్పీడ్ పోస్ట్ ఉంది, ఏఎన్ఎల్ పోస్ట్ ఉంది.
ఓకే.
ఇదిగోండి మేడం,
బాగుందండి. ఆర్గాంజా వచ్చింది కట్ వర్క్తో.
కట్ వర్క్, కట్ వర్క్ చున్నీ.
ఓకే.
చాలా బాగున్నాయి.
ఇదిగోండి మేడం,
ఇది వచ్చేసి క్లాసీ టేస్ట్ అండి. ఇలా వస్తుంది.
క్లాసీ టేస్ట్ ఇది.
బాటమ్ మనకి కాంట్రాస్ట్ వచ్చింది దుప్పట్టా.
కాంట్రాస్ట్ మేడం,
సో ఈ దుప్పటాస్ మాత్రం అసలు ఎక్సలెంట్ అండి.
ఇలా వస్తుంది. చాలా బాగుంటుంది మేడం.
ప్రతిదీ బాగుంది.
ఓన్లీ దుప్పటాసే హైలైట్ మెయిన్.
అవును. dress వచ్చి క్లాస్ లుక్ ఉంటది. ఈ దుపట్టా వచ్చి మంచి హైలైట్ అవుతుంది.
అవును మేడం.
ఇది కూడా classy colour and rare colour అండి.
ఇదిగోండి madam, ఉల్లిపొట్టు రంగు డార్క్.
దీనికి కూడా కాంట్రాస్ట్ వచ్చింది.
ఇదిగోండి madam, contrast bottom, contrast dupatta,
dupatta. Okay.
colour combination తగ్గట్టుగా ఇస్తాడు
అవును, బాగుందండి. ఓకే, ఇప్పుడు కలెక్షన్ ఏంటండి ఇది?
మేడం. ఇది శారీ స్టైల్ మేడం.
ఆహా!
ఇదంతా జబల్పూర్, నాగపూర్ మోడల్స్ మేడం.
ఓకే.
ఈ పార్టీ వేర్ ఇప్పుడు పొంగల్ కలెక్షన్స్ మేడం.
భలే ఉన్నాయి. పొంగల్ కలెక్షన్.
దీంట్లో ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ సైజులు అవైలబిలిటీగా ఉంటుంది. ఇదంతా శారీ మోడల్ బేసిక్.
ఇదంతా శారీలా వస్తుందా?
Yes madam.
ఇప్పుడు ఈ సైజెస్ ఏమేమి వస్తాయంటారు?
మేడం ఇది వచ్చేపాటికి L size madam.
Okay. ఎల్లా?
L XL అవైలబుల్గా ఉంటుంది. అంటే 18 ఇయర్స్ నుంచి 22, 23 ఆ ఏజ్ వాళ్ళకి చక్క నీట్గా బాగుంటుంది.
ఓకే. 18 ఇయర్స్ నుంచి 22 ఏజ్ వాళ్ళకి.
అవును మేడం.
ఓకే.
చిన్న సైజులు కూడా అవైలబిలిటీగా ఉంటాయి. ఇంట్లో ఇంకా డిఫరెంట్ మోడల్స్.
ఓకే. వీటిలో డిఫరెంట్ మోడల్స్ వస్తాయి.
అవును మేడం.
మొత్తం అంతా పార్టీ వేర్ కలెక్షన్.
అంతా శారీ మోడలే కాదు, ఇంకా Alia cut work, Alia designs, front back digital print madam.
అవునవును.
Digital print,
బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది and different style.
Banaras cloth ఇస్తాడు, బాగుంటుంది. దుప్పటా కూడా చక్కగా ఆపోజిట్ మ్యాచింగ్ ఇస్తాడు.
ఇది దుపట్టానా?
ఇదిగోండి మేడం, దీనికి కలర్ కాంబినేషన్ ఇలా ఇస్తాడు.
ఓకే. ఇలా వస్తది.
Yes madam.
బాగుంది. డబుల్ షేడ్ వచ్చింది.
అవును మేడం. ఇంకా వీటిలోనే షరారా మోడల్లోనే ఇది ఒక మోడల్ మేడం. షరారా మోడల్లో షార్ట్ మిడ్డీ స్టైల్ వస్తుంది.
Short model. ఓకే.
కింద ప్యాంటు కింద షరారా స్టైల్ వస్తాడు.
షరారా. ఇట్లా వస్తది. ఓకే.
Western model,
బాగుంది.
వెస్టర్న్ మోడల్ ఇది షార్ట్ హ్యాండ్స్, షార్ట్ టాప్ వస్తుంది.
ఇలా వస్తుంది.
చున్నీ కూడా ఉంటుంది మేడం, ప్లెయిన్ చున్నీ.
చున్నీ కూడా మనకి ప్యాంట్ కలర్‌లో వస్తుంది.
చున్నీ కూడా అవైలబిలిటీ, ప్లెయిన్ చున్నీ ఇస్తాడు.
ఓకే.
దీంట్లో 2 కలర్స్ మేడం. దీంట్లో 2 కలర్స్.
ఈ 2 కలర్స్ వస్తాయి.
Yes madam.
Okay.
ఇది only L size, only L size ఉంటుంది.
L సైజేనా?
L XL size.
L, XL.
అవును madam, L XL size. Pant అయితే కనుక షరారా స్టైల్లో పెద్దగా వస్తుంది, ప్లాజా స్టైల్లో వస్తాడు.
ఇది షరారా వస్తది. ఇది ఒక మిడ్డీ టాప్, మిడ్డీ టైప్‌లో ఉంటది వేసుకుంటే.
అవును మేడం, అవును మేడం, మిడ్డీ స్టైల్ ఇస్తాడు.
ఓకే. ఇలా వస్తది.
ఇంకా వేరే డిఫరెంట్ మోడల్స్.
ఓకే.
ఇప్పుడు అంతా సిరోస్కి డిజైన్ నడుస్తుంది.
ఎక్కువ అవునండి.
అవును మేడం, సిరోస్కి డిజైన్ ఇలా వస్తుంది.
Okay.
Front back stone work.
Okay. Stone work.
దీంట్లో మెయిన్ Highlight అంటే front back main stone work వస్తాడు.
ఇలా వస్తది.
Yes madam.
దీనికి దుపట్టా కూడా వస్తుంది కదండీ! దుపట్టా.
దుప్పటా కూడా ఇస్తాడు. రా సిల్క్ దుప్పటా చాలా గ్రాండ్గా ఉంటుంది. Raw silk dupatta, Cloth మెత్తగా బాగుంటుంది మేడం.
okay. ఇది షిఫాన్ అండి. షిఫాన్ వస్తుంది కదా!
అవును మేడం. వీటిలో 3 కలర్స్.
ఓకే.
వీటిలో కలర్స్ వస్తాయి.
అవును మేడం, దీంట్లో 3 colours.
ఇవి colours. Okay. ఇదొక colour.
Full party wear madam, full party wear
okay. ఇవి ఎంత అన్నారు?
మేడం. ఇది మనకి అప్రాక్సిమేట్లీ 1200, 1200కి వచ్చేస్తుంది.
ఆ రేంజ్‌లో వస్తాయా? ఓకే.
అంటే ప్రైజెస్ అయితే ఇంకా వేయలేదు, రీసెంట్గానే వచ్చింది.
ఓకే. హుహుహు. ఇలా వస్తుందండి.
ఇదిగోండి మేడం, బెనారస్లోనే ఇది ఒక మోడల్.
ఓకే. బావుందండి. అసలు colour సూపర్‌గా ఉంది కలరు.
Full heavy stone work, చాలా గ్రాండ్గా ఉంటుంది.
చాలా బావుంది.
సిరోస్కి డిజైన్ చున్నీ, నార్మల్ ప్లేన్ ఇస్తాడు,
హ్మ్. కానీ ఫుల్ వర్క్ వచ్చింది ఇది కూడా.
full work,
సిరోస్కి వర్క్ వచ్చింది ఫుల్‌గా.
Swarovski design, full stone work దుప్పటా దీనికి.
చాలా బావుంది అసలు.
అంటే ఒక్కొక్క ప్యాటర్న్కి ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కలా ఇస్తాడు
ఒక్కొక్కటి. ఇప్పుడు ఇది ఎలా పడుతుంది ప్రైసు?
మేడం. ఇది మనకి ఇక్కడ మన 1600 అలా పడుతుంది, 1600 1500 ఆ రేట్లో వచ్చేస్తుంది ఇది మేడం.
1600 అలా పడుతుందా? ఓకే. ఇప్పుడు వీటిలో కలర్స్ ఉన్నాయండి?
ఇది వీటిలోనే 2 కలర్స్ ఉన్నాయి.
2 కలర్స్.
అవును మేడం.
ఓకే. వీటిలో కలర్స్ ఉంటాయి. మనకు కావాలంటే పిక్స్ ఏమన్నా సెండ్ చేస్తారు. నెక్స్ట్ మోడల్ అండి.
ఇదిగోండి మేడం, ఆలియా కట్లోనే వైట్ బేసిక్ నెంబర్ 1గా ఉంటుంది.
బావుందండి.
పీస్ అయితే అసలు crushing item madam.
క్రష్ కిందంతా. హ్మ్. అబ్బా!
Georgette cloth మీద ఫుల్ వర్క్ ఇస్తాడు, థ్రెడ్డింగ్ వర్క్.
కలర్స్ బావున్నాయి. హ్మ్. హుహు.
పైన ఫ్రంట్ వర్క్ వచ్చేప్పటికి Alia cut style,
Alia cut style వస్తుంది. ఓకే. హ్యాండ్స్ లోపల ఉంటాయా?
stone work. హ్యాండ్స్ ఇస్తాడు మేడం కంపల్సరీ, హ్యాండ్స్ కంపల్సరీగా ఇస్తాడు.
ఉన్నాయిగా? ఓకే. హ్మ్.
చున్నీ మెత్తగా బాగుంటుంది.
ఇది చున్నీ వస్తుంది. డబుల్ షేడ్ వస్తుంది.
అవును మేడం, డబల్ షేడ్ చున్నీ.
ఓకే. హ్మ్. బావుంది. అండ్ ఇందాకటి దానిలో ఇది ఒక కలర్ అండి.
ఇదొక కలర్ మేడం, ఇదొక కలర్, ఇదొక కలర్ మేడం.
ఇందాక కలర్ అడిగాం కదా! ఇదొక కలర్. కలెక్షన్ అండి?
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేపాటికి జిమ్మిచ్చు మీద లెహంగా సెట్స్, జిమ్మిచ్చు క్లాత్ మీద లెహంగా సెట్స్, మొత్తం ఫుల్ హెవీ థ్రెడ్డింగ్ work,
హ్మ్. హుహుహు. ఓకే. మొత్తం ఇదంతా థ్రెడ్ వర్క్ వచ్చింది.
మొత్తం threading work madam.
హ్మ్.
Copper design,
okay. హ్మ్.
copper design plus blouse కూడా వర్క్ ఇస్తాడు, బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది.
బ్లౌజ్ కూడా వర్క్ వస్తుందా? ఆ! అవును. ఓకే.
స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే వడ్డానం కూడా ఇస్తాడు,
ఓకే. బెల్ట్ కూడా వచ్చిందండి.
బెల్ట్ కూడా వస్తుంది.
నెక్స్ట్ వచ్చి దీనికి దుపట్టా?
నెక్స్ట్ దీనికి దుప్పటా వచ్చేపాటికి రా సిల్క్ మీద కట్ వర్క్ ఓని,
హ్మ్. ఓకే.
కట్ వర్క్ ఇస్తాడు మేడం. కట్ వర్క్ మీద రా సిల్క్, ఇది రా సిల్క్ మేడం,
షిఫాన్ వస్తుంది. రా సిల్క్ అంటారా? హుహు. ఓకే.
రా సిల్క్ మీద వస్తాడు. మొత్తం కాపర్ డిజైన్.
ఓకే.
వీటిలో 4 కలర్స్ మేడం, 4 కలర్స్ అవైలబిలిటీ.
వీటిలో 4 కలర్స్ ఉన్నాయి. హుహు. ఇదొక కలరు.
అదొక కలర్, లక్స్ గ్రీన్,
వంగ పువ్వు రంగు అంటారు.
వంగపూ రంగు మేడం, వంగపూ రంగు, light green, 4 colours availability madam.
okay. ఈ 4 కలర్స్ వస్తాయి. Okay. ఇదెంత అండి ప్రైసు?
మేడం ఇది వచ్చేపాటికి మార్కెట్లో 25 అలా అమ్ముతున్నారు ప్రజెంట్, మనం 1750కి ఇస్తాం.
715, 1750, 1750.
1750. అవును మేడం, 1750.
ఓకే.
ఇదే ప్యాటర్న్ నుంచి చూపిస్తాను.
వేరే ప్యాటర్న్ ఉందా? ఓకే. వీటిలో ఇంకొక డిజైన్ ఉందండి. అది కూడా చూద్దాము.
జిమ్మిచ్చు మీదే ఇప్పుడు సిల్వర్ డిజైన్,
హ్మ్. హుహు.
ఓకే. ఇది సిల్వర్. ఇందాక కాపర్ చూసాం కదా!
ఇందాక కాపరు, ఇప్పుడు సిల్వర్ డిజైన్.
ఓకే.
జిమ్మిచ్చు క్లాత్ ప్రజెంట్ ట్రెండింగ్ లో ఉంది.
అవును. ఇది బాగా వెళ్తుందండి. ఇలా వస్తుంది.
ఇదిగోండి మేడం, జిమ్మిచ్చు మీద సిల్వర్ ట్రెండింగ్.
అది కూడా వర్క్ వస్తది.
బ్లౌజ్ వర్క్ ఇస్తాడు. వడ్డానం మామూలు.
ఓకే.
దుప్పట హైలైట్ అవుతుంది.
మంచి కలర్ వచ్చింది. Dark colour.
Raw silk మీద dark dupatta.
Okay. Two sides cut border వస్తుంది.
Cut work madam, 2.5 మీటర్లు ఇస్తాడు.
ఓకే. బాగుంది. ఇది same price అండి?
Light chart plus dark one చాలా అవైలబిలిటీ ఉంది.
ప్రైస్ ఎంత ఇది?
మేడం ప్రైస్ వచ్చేప్పటికి రీజనబుల్ మేడం, 1600, ఇంకా తక్కువే, 1600 పడుతుంది.
సేమేనా? ఇది ఇంకా తక్కువే. 1600కే వస్తుంది. ఓకే.
వీటిలో కలర్ చార్ట్ కూడా అవైలబిలిటీ ఉంది. ఇదంతా లైట్ చార్ట్ వేస్తాడు మేడం, Light chart.
ఇదంతా light chart. Okay.
Party వేర్కి చాలా గ్రాండ్గా ఉంటుంది
ఓకే. బోర్డర్ కలరే మనకి ఓణి వస్తది.
ఇంతవరకు. అవును మేడం, బార్డర్ కలర్ ఓన్ ఇస్తాడు.
ఓకే. అది ఓన్లీ 1600 అండి.
Present special attraction madam, haldi dress. Haldi dress yellow combination లో పింక్ కలర్ చాలా బాగుంటుంది.
okay. ఓకే.
చాలా front and back digital print,
Two side design వచ్చింది. ఓకే.
front and back. ఇక్కడ స్టోన్ వర్క్ కూడా ఇస్తాడు మేడం.
చాలా బాగుందండి. క్లాత్ కూడా మనకి షైనింగ్ ఉంది.
క్లాత్ కూడా మెత్తగా ఉంటుంది, షిమ్మర్ క్లాత్ అంటారు దీన్ని, Shimmer cloth.
అవును.
బుట్ట చేతులు ఇస్తాడు, చక్క నిండుగా ఉంటారు పిల్లలు వేసుకుంటే.
ఓకే. ఇట్లా వస్తది. బాగుంది. ఏ ఏజ్ వరకు వస్తది ఇది?
మేడం ఇది 20 to 30, 30 to 34, XL XXL వరకు అవైలబుల్ గా ఉంటుంది. అంటే స్టార్టింగ్ 5 years నుంచి 18 years పిల్లల వరకు ఉంటుంది.
Okay.
Same piece, same colour combination
ఆహా! 5 years నుంచి 18 years పిల్లల వరకు.
18 years వరకు అవైలబిలిటీగా ఉంటుంది మా దగ్గర.
ఓకే. ఇది ప్రైస్ ఎంత పడుతుంది అంటారు?
మేడం ఇది సైజుని బట్టి వస్తుంది మేడం, సైజుని బట్టి ప్రైస్ ఉంటుంది.
సైజ్ని బట్టి ప్రైజా? ఓకే.
కిడ్స్ వేర్ ఒకలా ఉంటుంది, కొంచెం పెద్ద పెద్ద వాళ్ళకి XL XXL rate అనేది పెరుగుతుంది.
పెద్దవాళ్ళకి వచ్చేది. ఓకే.
స్టార్టింగ్ ఇది వచ్చేప్పటికి 800, 800, 750, 800, 900, 1100 అంతే, ఈ రేంజ్ వరకు ఉంటుంది.
ఆ రేంజ్లో ఉంటుంది. ఓకే.
ఐటమ్ పీస్ మాత్రం చూడవసరం లేదు మేడం.
బాగుందండి.
హల్దీకి హల్దీ కాంబినేషన్ చాలా బాగుంటుంది ఈ పీస్.
బాగుంది. ఓకే.
దీంట్లో కలర్స్ ఉండవు, సింగిల్ కలర్ సింగిల్ పీస్.
కలర్స్ ఏముండవు. సింగలేనా? ఓకే.
ఇంకా వేరే కిడ్స్ వేర్ ఫుల్ అవైలబిలిటీ ఉంటుంది మేడం.
ఓకే. Kids wear.
స్వామిగారి షాప్లో అన్ని అవైలబుల్గా ఉంటాయి. ఇదిగోండి madam,
Kids wear collection చాలా బాగుందండి. ఇదంతా సేమ్ ఫ్యాబ్రికే.
ఫుల్ ఫ్రాకే మేడం. ఇప్పుడు అంతా మన సౌత్ సైడ్ అంతా ఫ్రాక్లే నడుస్తున్నాయి, అంతా ఫ్రాక్లే.
ఓకే. బాగుంది ఇది కూడా. ఫెస్టివల్ కలెక్షన్ అండి.
అవును మేడం, ఫెస్టివల్ కలెక్షన్.
ఇది సేమ్ ప్రైస్ అండి?
ఇది అన్ని సైజులు 20 to 30, 32, 34, XL XXL వరకు ఉంటుంది.
ఓకే.
స్టార్టింగ్ 5 years నుంచి 18 years వరకు ఉంటుంది.
ఓకే.
వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లో డిఫరెంట్ కలర్స్ అన్ని అవైలబిలిటీ ఉంటుంది.
ఓకే.
ఇదిగోండి మేడం, బుట్ట చేతులు ఇస్తాడు.
నెక్స్ట్ అండి.
మేడం నెక్స్ట్ వచ్చేపాటికి పట్టు మీద మేడం,
ఇది కూడా శారీ స్టైల్ అంటారా?
sari style madam.
భలే ఉంది, బాగుంది ఇది.
Sari style చక్కగా క్రషింగ్ స్టైల్ ఇస్తాడు.
క్రష్ వచ్చింది బ్యాక్ ఫ్రంట్.
బుట్ట చేతులు క్రషింగ్ స్టైల్.
ఓకే, బాగుంది.
ఇది కూడా అంతే, 20 to 30, 30 to 34 availability.
Okay, ఇది ఎంత పడవచ్చు?
ఇంకా పట్టు చీర మోడల్లో ఇస్తాడు మేడం. ఇది వచ్చేపాటికి 1100 మేడం, 1100కి వస్తుంది.
1100కి వస్తుంది. ఓకే.
ఫుల్ హెవీ గ్రాండ్గా ఉంటుంది.
బాగుంది. ఇప్పుడు వీటిల్లో కలర్స్ అట్లా ఏం రావు?
ఉంటాయి మేడం, 2 కలర్సే ఉంటాయి, ఎక్కువ కలర్స్ రావు, 2 కలర్సే వస్తాయి మేడం.
ఉంటాయా? ఇంకో కలర్ ఉంటుంది. ఓకే.
ఇది present latest light colours, light colour combination, full glitter item అంటారు, గ్లిటర్ ఐటమ్.
బాగుంది. ఓకే.
దీంట్లో 36, 38, 40, 42 అంటే ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబిలిటీ.
ఓకే.
కలర్ మ్యాచింగ్ వచ్చేపాటికి లోపల లైట్ కలర్, కింద కలర్స్ మారుతాయి అంతవరకే.
ఓకే. బాగుంది.
Present long frocks, long ఫ్రాక్లో ఇది digital print, digital print crushing item madam, digital print,
long frock. కింద వచ్చి crush వస్తుంది. Digital print. Okay.
belt only ఫ్రాకే.
Okay.
దీనికి చున్నీ దుప్పట అలాంటివి ఏమి ఇవ్వడు, ఓన్లీ ఫ్రాక్ ఐటమ్.
Frock.
అవును మేడం, ఇప్పుడు అంతా ఫ్రాక్సే మేడం, అంతా ఫ్రాక్సే నడుస్తుంది మన సౌత్ సైడ్.
Okay. అవును. ఓకే. ఇందాకటి దానిలో ఇదొక డిజైన్.
ఇదిగోండి మేడం, ఇది ఒక మోడల్. ఇది ప్యాటర్న్ మారిపోతుంది. ఇది డిజిటల్ ప్రింట్ ఇస్తాడు.
అవును.
ఇందాక పట్టు style,
okay.
Front back full crushing madam.
బాగుందండి అసలు, చాలా బాగుంది.
Kids wear collection super గా ఉంటుంది మేడం మా దగ్గర.
అవును. అవును.
అసలు కలెక్షన్లో ఎటువంటి డోకా ఉంటూ ఉండదు.
బాగుంది.
ఫ్రాక్ మోడల్ అంటే, dress మోడల్ అంటే, మిడ్డీ మోడల్స్ అంటే అన్ని అవైలబిలిటీగా ఉంటుంది.
చాలా డిఫరెంట్ గా ఉంది.
ఇదిగోండి మేడం, long frock madam, long frocks.
ఇది లాంగ్ ఫ్రాక్ వస్తుంది. బాగుందండి. ఫ్యాబ్రిక్స్ కూడా బాగున్నాయి.
ఇది జార్జెట్ క్లాత్ మేడం, మెత్తగా బాగుంటుంది. స్టోన్ వర్క్, ఫ్రంట్ ఏమో స్టోన్ వర్క్ ఇస్తాడు.
ఓకే. ఆలియా కట్ స్టైల్లో వచ్చిందండి.
అవును మేడం, 850 రూపాయలు, 850.
850 ఓన్లీ.
12 సంవత్సరాల లేడీ పిల్లలకి, 13 సంవత్సరాల పిల్లలకి చక్కగా బాగుంటుంది.
పిల్లల వరకు సరిపోతుంది. అవును. అబ్బా! ఇది ఇంకా బాగుంది.
ఇది ఒక బ్రాండ్ మేడం, చాలా రిచ్గా ఉంటుంది, అఫీషియల్గా ఉంటుంది.
బాగుంది. క్రష్.
క్రషింగ్ ఐటమ్లు ఇస్తాడు. దీనిపైన హైలైట్ అనేది jacket,
దీనికి coat model?
coat model madam. Jacket highlight అయింది. ఇదిగో ఇలా ఇస్తాడు,
ఓకే. చాలా డిఫరెంట్ ఉందండి ఇదైతే.
ఇలా ఇస్తాడు మేడం.
ఇదెంత పడొచ్చు అంటారు cost?
ఇదిగోండి madam, hands, neck design work, thread work ఇస్తాడు
ఇలా వస్తుంది. బ్యాక్ కూడా ఇట్లా కాలర్ ఎట్లయితే కనిపిస్తుందో అదంతా వర్క్ వస్తుంది.
ఇలాగ. ఇది 36, 38, 40 మేడం.
ఓకే. ఎంత అండి ఇది ప్రైస్?
మేడం దీని ప్రైస్ వచ్చేపాటికి 1250, 1250.
1250కి. ఓకే.
36, 38, 40 ఓన్లీ ఈ మూడు సైజులే, చిన్న సైజులు లేవు, పెద్ద సైజులు ఉండవు.
పెద్ద సైజులు. ఓకే.
మేడం. ఇది ఆర్గంజా క్లాత్.
హుహు.
ఆర్గంజా క్లాత్ మీద డిజిటల్ ప్రింట్.
ఓకే.
మామూలుగా డిజిటల్ ప్రింట్ అనేది అవైలబిలిటీ ఉంటుంది, కానీ ఆర్గంజా క్లాత్ మీద చాలా తక్కువ.
హ్మ్. హ్మ్. అవును. బెల్ట్ కూడా వస్తుందా?
వడ్డానం కూడా వేస్తాడు, బెల్ట్,
హ్మ్. ఓకే.
డిజిటల్ దుప్పట,
హ్మ్. దీనికి దుపట్టా వచ్చింది.
డిజిటల్ దుప్పటానే మేడం హైలైట్.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇలా వస్తుంది.
హ్మ్. బావుంది.
క్లాత్ కూడా మెత్తగా ఉంటుంది, గుచ్చుకోదు
అవును.
మేడం. లాస్ట్ కలెక్షన్ వచ్చేపాటికి half midi style.
హ్మ్. Okay. హ్మ్.
Half midi style. ఇందాక మిడ్డీ వేరు, ఈ మిడ్డీ వేరు. ఈ క్లాత్ వచ్చేపాటికి షిమ్మర్ క్లాత్ ఉంటుంది.
హుహు. చాలా డిఫరెంట్ అండి అసలు ఈ క్లాత్.
ఈ ఫ్యాబ్రిక్ కూడా డిఫరెంట్ గా ఉంటుంది.
అవును. చాలా బావుందసల.
Fabric different, shimmer design,
హ్మ్. ఏం ఫ్యాబ్రికో గాని భలే ఉందండి ఇది. చాలా, చాలా డిజైన్ అసలు డిఫరెంట్‌గా ఉంది.
shimmer design madam. ఇదిగోండి మేడం, పై top half Short top వస్తుంది, చున్నీ కూడా ఉంటుంది మేడం.
హ్మ్. okay. ఓకే. ఇలా ఇది ఏ సైజ్ వస్తుందండి?
ఇది only XL size, only XL size
XL only. హుహు. బావుంది. ఇదెంత పడొచ్చు కాస్ట్?
మేడం. దీని ప్రైస్ వచ్చేపాటికి 1300, 1300 half midi madam.
1300కే వస్తుంది. okay. అండి?
Present collection వచ్చేపాటికి గిఫ్ట్ బాక్స్ ప్యాకింగ్ మేడం.
హ్మ్. హుహు.
ఇది వచ్చేటికి
బాహుబలి set.
8 months 10 months నుంచి 1 ఇయర్ వరకు Gift box packing.
హుహు. Okay.
Baahubali collection అంటారు.
హ్మ్.
చెప్పులు,
హ్మ్. ఓకే.
గొలుసు,
మెడకి. హ్మ్.
డీజే తిల్లు స్టైల్ ఇస్తాడు మేడం.
హుహు. ఓకే. ఇలా వస్తది.
డీజే తిల్లు ఇస్తాడు,
ఆ!
ప్యాంట్ ఇలా ఇస్తాడు.
హ్మ్. ప్యాంటు.
ఎవరికన్నా ఇప్పుడు గిఫ్ట్ బాక్స్ కింద ఇవ్వాలన్నా సరే బాగుంటుంది.
గిఫ్ట్‌కి ఇవ్వాలంటే బావుంటది. హ్మ్.
స్పెట్స్ కూడా వేస్తాడు.
అబ్బా! <chuckles>
వీటిలో 10 కలర్స్ వరకు ఉంటుంది.
వీటిలో కలర్స్ వస్తాయా?
10 కలర్స్ వరకు ఉంటాయి.
హుహు. ఇట్లా అండి.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లు, different different patterns.
హ్మ్.
Gift box కింద బాగా వెళ్తుంది ఈ ప్యాటర్న్.
బావుంది. హ్మ్.
ఎవరికైనా గిఫ్ట్ ఐటమ్ ఇవ్వడానికైనా సరే.
హ్మ్.
కాకపోతే జస్ట్ 1 ఇయర్ 2 ఇయర్స్ వరకే గిఫ్ట్ బాక్స్ ప్యాకింగ్ అనేది.
హ్మ్. హ్మ్. 1, 2 ఇయర్స్ వరకు. ఓకే. ఎంత పడుతున్నాయి మరి ఇవి కాస్ట్?
మేడం. ఇది చాలా డెడ్ షిప్ మేడం.
ఎంతండి?
580, 580 రూపాయలు, ఓన్లీ 580 రూపీస్.
580. అబ్బా! హ్మ్. చాలా చాలా రీజనబుల్ అండి. అసలు చక్కగా గిఫ్ట్‌ల కింద చాలా అంటే బర్త్‌డేస్‌కి వాటికి పిల్లలకి తీసుకెళ్ళొచ్చు.
చాలా అంటే చాలా రీజనబుల్ మేడం.
హ్మ్. 580లో వచ్చేస్తాయి.
చాలా గ్రాండ్ లుక్ ఇస్తాడు గిఫ్ట్ బాక్స్ ప్యాకింగ్ అనేది.
అవును. హ్మ్. ప్యాకింగ్ బావుందసల. లోపల కూడా ఇవన్నీ ఉపయోగపడేయే కదా పిల్లలకి చక్కగా.
వీటిలో అవును మేడం, ఉపయోగపడేది.
హ్మ్.
షూస్ అయినా సరే చక్క నీట్గా బాగుంటుంది.
అవును. బావుంది. 1 ఇయర్ లోపు వస్తాయా?
1 ఇయర్ లోపే మేడం, 1 ఇయర్ లోపే
ఓకే. ఇవి గర్ల్స్‌కండి?
మేడం. ఈ present latest collection summer wise ఇప్పుడే తెప్పించాము.
హుహు. ఓకే.
లెనిన్ ఫ్యాబ్రిక్ ఇస్తాడు.
హుహు.
ఇదేంటంటే ఇంట్లో పిల్లలకి ఉంటారు కదా, పిల్లలు స్కూల్కి నైట్ టైం వేర్కి ఎప్పుడైనా అవైలబిలిటీగా కావాలంటే ఉంటుంది.
ఫ్యాబ్రిక్ బావుంది. హ్మ్. అవును. హ్మ్. ఓకే.
ఇది వచ్చేపటికి 2 ఇయర్స్ నుంచి 6 ఇయర్స్ 7 8 ఇయర్స్ వరకు అవైలబిలిటీ.
ఆ! 8 ఇయర్స్ వరకా?
8 ఇయర్స్ వరకు ఇస్తాం.
ఓకే. ఓకే. హుహుహు. బావుంది.
Full linen fabric, linen plus popcorn,
Okay. Popcorn fabric కూడా వస్తదా?
రెండు క్లాత్లు.
హుహుహు.
ఇదంతా multi colours, multi colours.
okay. హ్మ్.
ఇది మల్టీ కలర్ వచ్చింది.
ఇంకా Multi colour madam, daily wear, daily wear ఇది. దీంట్లో colour chart different different
okay.
different different pattern, different collection, ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు.
బాగుంది. ఫ్యాబ్రిక్ బాగుందండి. ఇది Lenin వచ్చింది కదా!
Linen madam, linen fabric, popcorn madam.
ఇది పాప్‌కార్న్ వచ్చింది. రెండు వచ్చాయి.
రెండు క్లాత్లే అవైలబిలిటీ.
ఓకే. ఎంతండి ఇది?
ఇదంతా లైట్ చార్ట్, లైట్ చార్ట్ మేడం.
ఇది లైట్ చార్ట్.
ఇది సైజుని బట్టి స్టార్టింగ్ 350 నుంచి 450, 550 ఆ రేట్ వరకు ఉంటుంది.
Okay.
Starting size 350, 450, 550 ఆ రేంజ్ వరకు ఉంటుంది.
Starting. బాగుంది.
ఇదిగోండి మేడం, కలెక్షన్ అయితే చూడవసరం లేదు madam, number 1 different different colour chart.
చాలా బాగుంది. అవును. అవును.
ఇదంతా సమ్మర్ వైజ్ తెప్పించేది, మనం ముందుగానే తెప్పించాం.
ముందుగానే తెప్పించారు. ఓకే. చాలా బాగున్నాయండి అసలు.
చాలా బాగుంటుంది మేడం, రెగ్యులర్గా ఫుల్ ఫుల్ సేల్స్లో ఉంది.
ఓకే.
మల్టీ కలర్స్
ఇది మల్టీ కలర్ వచ్చింది. ఓకే.
ఇలా ఇస్తాడు. అంత స్టార్టింగ్ 350 ఏజ్ని బట్టి.
350 నుంచి స్టార్టింగ్ అన్నారు కదా! ఓకే. చాలా బాగుంది. Okay. T shirts.
Popcorn present Peterson brand T షర్ట్లు మేడం, టీ షర్ట్లు.
ఓకే. పీటర్సన్ బ్రాండెడా?
అవును మేడం, ఇదిగోండి మేడం, క్వాలిటీ చూడవసరం లేదు మేడం.
ఓకే. అవును.
పాకెట్ ఇస్తాడు, హ్యాండ్ స్టిప్ ఇస్తాడు,
ఓకే. భలే ఉంది.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లు,
చాలా బాగుంది.
క్వాలిటీ చాలా బాగుంటుంది.
అవును. ఓకే. వీటిలో కలర్స్ అండి ఇవన్నీ.
కలెక్షన్ వీటిలో కలర్స్
ఓకే. ఏ ఏ సైజెస్‌లో వస్తాయండి?
మెత్తగా బాగుంటుంది మేడం. మేడం ఇది వచ్చేటికి M, L, XL, double XL, 3XL వరకు ఉంటుంది మేడం.
double XL వరకు. త్రిబుల్ XL వరకు.
XXXL కూడా మేడం. ఈ 3XL madam.
3XL. Okay. ఇవి ప్రైస్ ఎలా పడతాయి మరి?
మేడం ఇది స్టార్టింగ్ వచ్చేటికి 350, 450 ఈ రేటు.
350, 450 నుంచి.
350, 450 మేడం ఈ రేంజ్ వరకు.
ఓకే. ఆ రేంజ్ వరకు ఉంటాయా?
అంతే మేడం, 450 ఫైనల్, 450.
450 వరకు. ఓకే. మామూలుగా స్మాల్ సైజ్ అయితే ఎలా పడుతుంది?
నార్మల్ సైజ్ వచ్చేటికి 350, 400, 450 ఈ మూడు ప్రైజులు.
ఓకే. ఆ మూడు రేంజ్‌లు. ఓకే. వీటిలో ఇవన్నీ కలర్స్.
సైజుని బట్టి మేడం, సైజుని బట్టి.
ఓకే.
ఇదంతా డిఫరెంట్ కలెక్షన్,
బాగుంది. కలర్ బాగుంది.
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది మేడం.
అవును.
ఇలా
క్వాలిటీ కూడా బాగుందండి ఫ్యాబ్రిక్. చాలా డిఫరెంట్‌గా ఉంది.
క్లాత్ మందంగా ఇస్తాడు మేడం.
అవును. ఇట్లా వస్తుంది. డిఫరెంట్‌గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా చూసారా? లైన్స్ టైప్‌లో వచ్చింది.
అవును madam, straight lines.
Straight lines వచ్చింది. ఓకే.